ఆంధ్ర రాష్ట్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరూ విజయసాయి రెడ్డి పూజకి పనికొస్తాడా, పూజకి పనికిరాడనే విషయం తొందరలో తేలాలని ఆ విజయసాయి రెడ్డి గారికి, అన్నా నువ్వు తప్పు చేయలేదన్నా నాకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే నాకు తెలుసు అంటే. సో let us see, తప్పు చేయనోడు వచ్చి డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేస్తే అయిపోయిందిగా. ఎంతసేపు? ఇప్పుడు ఈరోజు పొద్దున్నే డిఎన్ఏ టెస్ట్ ఇచ్చేసాం, ఒక ఎంటుకి ఇచ్చిన చాలు, ఒక ఎంటుకి డిఎన్ఏ ఇచ్చేస్తే కరెక్ట్గా 2 hours 3 అవర్స్లో చెప్పేస్తారు. Yeah, any questions?
Madan Mohan,
ఒక్క సెకండ్. ఈరోజు మీ జర్నలిస్టులకు కూడా ఒక విషయం చెప్పాలి నేను. నాకు చాలా బాధగా ఉంది చెప్పాలని. ఏమాయా వాడు వరే గిరి అంటుంటే ఏందా మీరు గమ్ముగా ఉండరా? మీరు స్వామి సోల్జర్స్ అయ్యా. జర్నలిస్ట్ అంటే ఒక AK-47 పెట్టుకున్న సోల్జర్ కన్నా పవర్ఫుల్ పీపుల్ మీరు. ఎందుకంటే మీరు ఎవరినైనా ఉత్సవపించగలుగుతారు, ఆ పవర్ మీ జర్నలిస్టులకు ఉంది. ఓరు మిమ్మల్ని ఒరే గిరే పోరా గీరా ఏరా ఇట్రారా అంటుంటే మీరు గమ్ము కూర్చొని ఉండారే. ఏమయ్యా మన మొగతనం ఏడకిపోయింది? కరెక్ట్ కాదయ్యా. ఓ ఆత్మ అభిమానం ఎప్పుడు చంపుకోబాకండి, ఎవడేం చేయలేడా. అది ఉన్న రోజులు మీరు పులులయ్యా, పులులుగా ఉండండి, వేటలో ఉండాలి మీరు. వాడు ఒరే గిరే అంటుంటే మీరెందుకు గమ్ముగా ఉంటారు? మేమంటే మీరు గమ్ముగా ఉంటారా? ధర్నా చేస్తారు. మంచి పద్ధతి కాదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇదేదో మిమ్మల్ని తిట్టడంలా, మీ అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం. అట్లీస్ట్ నెల్లూరు ప్రెస్ అయితే ఏమి, అమరావతి ప్రెస్ అయితే మేము అందరం అన్నదమ్ముళ్ళలాగా ఉంటాం, అందరూ ఏ ఛానల్ అయినా కానీ. సో నాకు నిజంగా ఆ విధంగా మిమ్మల్ని మాట్లాడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. సో నేను చెప్పాల్సి వస్తుంది. Yeah, any questions?
రాజకీయ నాయకులు జర్నలిస్ట్ అంటే ఎప్పుడు చిన్న చూపు చూస్తూనే ఉంటారు. అధికారంలో లేనప్పుడు జర్నలిస్టులు కావాలంటారు, అధికారంలో ఉన్న తర్వాత చులకన భావం ఉంటుంది. అయితే మీరు అన్నట్లు జర్నలిస్టులు మనసాక్షిని చంపుకొని ఆత్మాభిమానం చంపుకొని గమ్మున ఉండటం లేదు. మీరు మాటల్లో చెప్తే మేము అది పెన్నులో చూపిస్తాం అక్కడ ఏమేమి వాస్తవాలు.
నేను అనింది నేను చెప్పింది ఏంటంటే అతను వాడిన భాష నాకు నచ్చలే మీ మీద.
దయచేసి ఇది గమనించాలి అని చెప్పి మేము అక్కడే తిరగబడి ఇది చేయలేము కదా.
అది తిరగబడబల్లా మనం we should counter it. It's not correct.
అది దాన్ని.
ఎందుకంటే రేపు ఇంకొకరు అదే చేయకూడదు. It's not correct. ఇప్పుడు జర్నలిస్టులు అంటే ఎవరు? అందరూ ఉద్యోగాలు చేసేవాళ్లే, చదువుకొని వచ్చిన వాళ్ళే, జర్నలిజం స్కూల్స్కి పోయి వచ్చిన వాళ్ళే, నేను చిన్నోళ్ళు కాదు కదా. సో ఎనీవే, నేనే నెగిటివ్గా చెప్పటం లేదు, కానీ నాకు బాధ వేసింది కాబట్టి నేను చెప్పడం. ఇంకెనీ మోర్ క్వశ్చన్స్?
కంటిన్యూషన్ సార్. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మీరు అన్నారు అంటే జర్నలిస్టులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదని. ఇప్పుడు అధికారంలో
క్వశ్చన్ చేయలేమన్నా? హలో హలో, నేను జర్నలిస్టులు క్వశ్చన్ చేయను.
చెప్పండి,
అదే నువ్వు అర్థం చేసుకోవాలా.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు
ఆయన భాష బాగలేదు, మీరు ఎందుకు గమ్ముగా ఉన్నారు ఆ విధంగా మాట్లాడేటప్పుడు అని అన్నా. అదే స్టాండ్ బై it. అది నాకు నచ్చలే. ఎవరైనా ఆయనే కాదు, నన్ను కూడా అట్ట మాట్లాడి ఒక జర్నలిస్ట్గా ఉంటే అది కరెక్ట్ కాదు. Anything else, will leave the journalist topic side.
Okay okay okay. దాని సబ్జెక్ట్ ఏంటంటే సార్.
ఇంకా.